నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ప్రస్తుతం 2 రోజుల క్రితం ఇద్దరు ఉగ్రవాదులకు సంబంధించినటువంటి కార్యకలాపాలకు పాల్పడుతున్నటువంటి నేపథ్యంలో పేలుడు పదార్థాలతో సహా వాళ్ళిద్దరిని హైదరాబాద్లో ఉన్నటువంటి తెలంగాణ కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు అరెస్ట్ చేశారు. సో ఇప్పుడు వాళ్ళ అరెస్ట్ల తర్వాత రిమాండ్ రిపోర్ట్లో అనేక కీలకమైనటువంటి షాకింగ్ ఫ్యాక్ట్స్ వెలుగులోకి వస్తూ ఉంది. అంటే వాళ్ళు ఎక్కడెక్కడ పేలుళ్లకు కుట్ర పన్నారని, ఏ విధంగా బాంబ్ బ్లాస్ట్స్ కోసం వాళ్ళ ప్లానింగ్స్ చేశారని, మరోవైపు వాళ్ళు ముడి సరుకులు ఎక్కడెక్కడి నుంచి కొన్నారని, ఏ విధంగా టిఫిన్ బాక్సులు ఇవన్నీ కూడా కొనుక్కున్నారని తెలిసిన తర్వాత అవి చూస్తుంటే మన చుట్టూ తానే ఉగ్రవాదులు అనేక మంది స్లీపర్ సెల్స్ రూపంలో హైదరాబాద్లో గత కొంతకాలంగా హైదరాబాద్లో ఉంటున్నారు. హైదరాబాద్లో టెర్రర్ లింకులు ఉన్నాయనేది ఎప్పుడు కొన్ని కొన్ని సంవత్సరాలుగా వింటూనే ఉన్నాం. అంటే హైదరాబాద్లో ఎక్కడ ఏది జరిగినా హైదరాబాద్ టెర్రర్ లింకులు ఉంటాయంటూ ఉంటారు. సో ఇప్పుడు పెహల్గావ్లో ఉగ్రవాదుల దాడి జరిగితే అక్కడ మతం అడిగి మరి 26 మందిని కాల్చి చంపితే దాని తర్వాత ప్రతీకార చర్యగా ఇప్పుడు మనం ఆపరేషన్ సింధూర్లు చేపడితే వాళ్ళు కూడా ప్రతీకార చర్య కోసం తెలంగాణలో హైదరాబాద్లో మరీ ముఖ్యంగా జనసాంద్రత ఉన్నటువంటి కొన్ని ప్లేసెస్లో బాంబు దాడులకు, బాంబు బ్లాస్ట్స్కు పాల్పడేందుకు కుట్ర పన్నట్టుగా స్పష్టంగా ఇవాళ కనిపిస్తుంది. సో ఇప్పుడు ఇద్దరు అరెస్ట్ అయ్యారు, ఇద్దరు యువకులు. ఆ ఇద్దరికి ఏం పోయే కాలం వచ్చిందో నాకే తెలియదు. ఒకరైతే గ్రూప్ 2 ఉద్యోగాల కోసం ట్రైనింగ్ కోసం హైదరాబాద్కు వచ్చి ఉగ్రవాదం బాట పట్టినటువంటి పరిస్థితి, ఆఖరికి పేలుళ్ల కుట్ర దాకా ప్లాన్ చేసినటువంటి పరిస్థితి, మరోవైపు బాంబుల తయారీ చేస్తున్నటువంటి సందర్భం. ఇవన్నీ చూసిన తర్వాత నిజంగా ఎందుకు ఐఎస్ఐ భారత్ని పగబడుతోందా, లేకుంటే ఎందుకు అమాయకుల్ని పొట్టన పెట్టుకునేది? అంటే మనమేమో టెర్రరిస్టులను, టెర్రరిస్ట్ క్యాంపులను అటాక్ చేస్తూ ఉంటే జీరో టెర్రరిజం వైపు మనం అడుగులు వేసి టెర్రరిజాన్ని మొత్తం పెకలించాలని మన ప్రయత్నం చేస్తుంటే, మన కేంద్ర ప్రభుత్వం కానీ భారత్ ప్రయత్నం చేస్తుంటే, pakistan పదే పదే మన దేశ బిడ్డలను, మన అమాయకుల్ని, మన సివిలియన్స్ మీద అటాక్ కొనసాగుతుంది. మరీ ముఖ్యంగా మతం అడిగి మరీ చంపుతున్నారు. ఇది ఒక రకంగా చూస్తుంటే చాలా జిగుప్సాకరమైనటువంటి పరిస్థితి. ఒక రకంగా చెప్పాలంటే చాలా ఆవేదన, బాధతో కూడినటువంటి పరిస్థితి కూడా మన కళ్ళ ముందు కనిపిస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో వీరు అరెస్ట్ తర్వాత ఒక్కసారిగా సికింద్రాబాద్ బోయగూడలో ఉగ్రవాద ఆనవాళ్లు ఉన్నటువంటి వ్యవహారం కలకలం సృష్టించాయని చెప్పాలి. అంటే ఇప్పుడు తమ మధ్య ఉంటున్నటువంటి యువకుడు బాంబు పేలుళ్లకు కుట్ర పడినట్లు తెలియగానే అక్కడ ఉన్నటువంటి బస్తీ వాసుల్లో ఒక్కసారిగా ఆందోళన పెరిగింది. విజయనగరంలో బాంబు పేలుళ్లకు రిహార్సల్స్ కూడా నిర్వహించేందుకు సిద్ధమైనటువంటి అక్కడి యువకుడు సిరాజ్, బోయగూడకు చెందినటువంటి సయ్యద్ సమీర్లు తాజాగా శనివారం రోజు ఏపీ పోలీసులు అరెస్ట్ చేసినటువంటి సంగతి మనకు తెలిసింది. అంటే కొంతమంది ఏపీ వాళ్ళు ఒకరిని ఇట్లా పోలీసులు జాయింట్ ఆపరేషన్గా చేశారు. సో ఇప్పుడు గుర్తులేని వ్యక్తులు తన కుమారుని ఎత్తుకెళ్లారని అతని తల్లి సోదరు పోలీసులకు ఫిర్యాదు చేసేందుకు వెళ్ళినప్పుడు అతనికి ఉగ్రవాద కార్యకలాపాలతో సంబంధం ఉన్నట్లుగా తెలిసి వారు కూడా, అంటే పేరెంట్స్ కూడా ఒక్కసారిగా ఉలిక్కిపాటుకు గురయ్యారు. మరి బోయగూడలో కలారంగ్ బస్తీలో సమీర్ కుటుంబం నివాసం ఉంటుంది. చిన్నప్పుడే ఇతని తండ్రి మరణించడంతో తన తల్లి సోదరి కలిసి ఉంటున్నటువంటి పరిస్థితి. ఇతడు లిఫ్ట్ మెకానిక్, సోదరి సీసీటీవీ టెక్నీషియన్గా పనిచేస్తున్నారు. కొంతకాలంగా సమీర్ ఇంటికి కొందరు యువకులు వచ్చిపోతుండేవారని, అర్ధరాత్రి దాటిన తర్వాత వాళ్ళతో ఇతను సమావేశాలు నిర్వహించేవాడనేది బస్తీ యువకులు కొంతమంది చెప్తూ ఉన్నారు. అంటే ఇప్పుడు చెప్పిన తర్వాత డాట్స్ అన్నీ అక్కడ స్థానికంగా ఉన్నటువంటి వాళ్ళు కనెక్ట్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అంటే మోసం కేసులో కొందరితో కలిసి లావాదేవీలు నిర్వహించినట్లుగా కూడా ఇప్పటికే పోలీసులకు కూడా ఫిర్యాదు వచ్చిందని చెప్తున్నారని సమీర్ సోదరి మీడియాకు చెప్పారు. అతడు సామాజిక మాధ్యమాల్లో కొన్ని గ్రూపులు నిర్వహించేవాడని, అంటే ఇన్స్టా, ఫేస్బుక్లో గ్రూప్స్ క్రియేట్ చేసి యువకుల్ని దాంట్లో సభ్యులుగా జాయిన్ చేసుకుని పెద్ద ఎత్తున సేవా కార్యక్రమాలు చేపట్టేవాడనేది తెలుస్తోంది. ఇన్స్టాగ్రామ్లో మరీ ముఖ్యంగా గ్రూప్లో ఉన్నటువంటి సభ్యులున్న మాట నిజమేనని, పేదలకు సహాయం చేసేందుకు మాత్రమే దాన్ని ఉపయోగించుకునేవాడని వాళ్ళ కుటుంబీకులు చెప్తున్నారు. మరి సమీర్ ఫేస్బుక్, వాట్సాప్ గ్రూపుల్లో సభ్యులుగా ఉన్నటువంటి వారిపైన ఇప్పుడు పోలీసులు ఆరాధిస్తున్నారు. వీరి టెర్రర్ లింకులు ఏంటి, ఎవరెవరు నెట్వర్క్ని క్రియేట్ చేశారు, వీరిలో హైదరాబాద్ చెందినటువంటి యువకులు ఎక్కువ మంది ఉన్నట్టుగా పోలీసులు ఇప్పటికే గుర్తిస్తున్నారు. మరి హైదరాబాద్లో గతంలో కూడా ఉగ్రజాడలు ఉన్నటువంటి వ్యవహారం ఎప్పటి నుంచో ఆందోళన కలిగిస్తూ ఉన్నాయి. 2022లో కూడా దసరా పండుగకు భారీ పేలుళ్ల కుట్ర పన్నినటువంటి నగరానికి చెందినటువంటి ఉగ్రవాదులు అబ్దుల్ జాహెద్, మహమ్మద్ సమీయుద్దీన్, అట్లాగే మహజన్ ఫరూక్లు నగర సిట్ పోలీసులు అప్పట్లో అరెస్ట్ చేశారు. మరి భారీ జనసాంద్రత ఉన్నటువంటి ప్రాంతాల్లో గ్రెనేడ్లు విసిరి మారణ హోమం సృష్టించేందుకు అతి పెద్ద కుట్ర, అతిపెద్ద పన్నాగం పన్నారు, పథకం వేశారు. దీనికి అవసరమైనటువంటి గ్రెనేడ్లను కూడా pakistan నుంచే ఏకంగా తీసుకొచ్చారు. మరి హైదరాబాద్ సహా చాలా ప్రాంతాల్లో బాంబు పేలుళ్లు ప్రధాన సూత్రధారి వికారుద్దీన్ ఉగ్రవాద కార్యకలాపాలకు ముఠా ఏర్పాటు చేసుకుని కలకలం సృష్టించాడు. ఇతన్ని పోలీసులు 2010 జూలైలో సీతాఫల్ మండిలో అరెస్ట్ చేశారు. అనంతరం 2015లో న్యాయస్థానానికి తీసుకొస్తుండగా అతడు పోలీసులపై కాల్పులు జరిపేందుకు ప్రయత్నం చేసి ఎదురు కాల్పుల్లో అక్కడ ముఠాతో సహా ఆయన ఎన్కౌంటర్లో మరణించాడు. మరి తాజాగా సీతాఫల్ మండి ప్రాంతంలోనే చీకటి కార్యకలాపాలు నిర్వహిస్తున్నాడనే అనుమానంతో ఒక యువకుడిని పోలీసులు పట్టుకున్నారు. గతంలో టోలీ చౌకీ, లంగర్ హౌస్, పాత బస్తీ ప్రాంతాల్లో పలుమార్లు ఉగ్రవాద కార్యకలాపాలకు ఇతను సహకరించాడనేది సానుభూతి పరులను కూడా అరెస్ట్ చేసినటువంటి సందర్భాలు హైదరాబాద్లో ఉన్నాయి. అంటే హైదరాబాద్లో టెర్రర్ లింకులు స్పష్టంగా అర్థమవుతోంది. భారీ పేలుళ్లకు కూడా కుట్ర పన్నుతున్నారు. అయితే విజయనగరం జిల్లాకు చెందినటువంటి సిరాజుర్ రెహమాన్ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఉద్యోగ ప్రయత్నాల్లో భాగంగా హైదరాబాద్కు వచ్చాడు. అతని తండ్రి కూడా పోలీస్ శాఖలోని ఏఎస్ఐగా పనిచేస్తున్నాడు. అతని సోదరుడు కూడా డిపార్ట్మెంట్లోనే ఉన్నాడు. అంటే తండ్రి తమ్ముడు ఇద్దరూ పోలీస్ డిపార్ట్మెంట్లో ఉండి అదే బాటలో ప్రభుత్వ ఉద్యోగంలో చేరతారని కుటుంబ సభ్యులు నమ్మబలికి ఆ దిశగా వాళ్ళని నమ్మించి ఉద్యోగ ప్రయత్నాలతో పాటుగా గ్రూప్ 2 పరీక్షలకు కొంత సన్నద్ధమైన, అంటే రాసేందుకు సిద్ధమయ్యేందుకు ప్రిపరేషన్లో భాగంగా శిక్షణ కోసం కుటుంబ సభ్యులు సిరాజ్ను హైదరాబాద్ పంపించారు.
మరి మనోడు ఏం చేశాడు? ఆన్లైన్లో ఉగ్రవాద ప్రచారకులకి అంటే వాళ్ళ క్యాంపెయిన్కి ఆకర్షితుడై సిరాజ్ హైదరాబాద్ చెందినటువంటి మరో యువకుడితో కలిసి ఉగ్రవాద కార్యకలాపాలను ప్రారంభించాడు. సౌదీ నుంచి ఐసిస్ మార్గదర్శకాలతో అలజడి సృష్టించేందుకు బాంబుల తయారీ మొదలుపెట్టాడు. వాళ్ళ నుంచి అక్కడి నుంచి సిగ్నల్ అందాలా, వాళ్ళ ఆదేశాలు ఇవ్వాలా, వీళ్ళు బాంబులు తయారు చేయాలి. మరి విజయనగరం జిల్లాకు చెందినటువంటి సిరాజ్, సికింద్రాబాద్ బోయగూడకు చెందినటువంటి సయ్యద్ సమీర్లను ఉగ్రవాద కార్యకలాపాలు చేస్తున్నారనే నెపంతో ఇప్పుడు పోలీసులు వాళ్ళ కుట్రను భగ్నం చేశారు, అరెస్ట్ చేశారు. సిరాజ్ ఇంజనీరింగ్ పూర్తి చేసి గ్రూప్ 2 పరీక్షల కోసం హైదరాబాద్ వచ్చాడు. ఆన్లైన్ వేదికల్లో కొంత ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ నెట్వర్క్ల్లో భాగంగా అక్కడ ఆ గ్రూప్స్లో జాయిన్ అయ్యి కొంత వాళ్ళందరూ చెప్పే మాటలు బ్రెయిన్ వాష్ చేసుకొని ఇప్పుడు ఆ ప్రచారంలో అతను ఇన్స్పిరేషన్ అయ్యి ఆల్ హింద్ ఇత్తేహుదుల్ ముస్లిమీన్ పేరిట సంస్థను ఏర్పాటు చేసి కార్యకలాపాలు సాగించారు. మరి సిరాజ్ ఈ సంస్థ ఏర్పాటు చేస్తే సమీర్ దానిలో సభ్యుడయ్యాడు. మరి వీరిద్దరికి కూడా సౌదీ అరేబియా నుంచి ఇంకా గుర్తించని ఉగ్రవాద సంస్థల హ్యాండర్ల నుంచి కూడా దాడులు చేసేలా గైడ్ చేస్తూ ఉన్నారు వాళ్ళు. మరి ఇద్దరు అమాయకులు బలైపోతున్నారు, వాళ్ళు ఎక్కడి నుంచో గైడ్ చేస్తూ ఉన్నారు. ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ద్వారా ఆన్లైన్లో యువకులను ఆకర్షించి వారిని భారత్లో దాడులకు పురుగొల్పి ప్రోత్సాహం అందిస్తూ ఉన్నారు. ఉగ్ర దాడుల కోసం పొటాషియం క్లోరైడ్, సల్ఫర్ వంటి పేలుడు పదార్థాల రసాయనాలను ఆన్లైన్లోనే ముడి సరుకుల కోసం ఆర్డర్ ఇచ్చి తెప్పించుకున్నటువంటి పరిస్థితి. సౌదీకి చెందినటువంటి హ్యాండ్లర్స్ మ్యాజికల్ లాంతర్ ద్వారా ఎంచుకున్నాడు. ఇన్స్టాగ్రామ్లో ఉగ్రవాదానికి అనుకూలంగా పోస్టులు పెట్టే వాటికి స్పందించి వారిని ఉగ్రవాద కార్యకలాపాలకు ఎంచుకుంటారు. అంటే వాళ్ళు ఎప్పుడైనా ఒక పోస్ట్ పెడితే దాన్ని మనం పాజిటివ్గా లైక్ రియాక్షన్ ఇస్తే వాళ్ళు ఎమ్మట మనకి టచ్ లేక వచ్చి వాళ్ళ టెర్రరిజం వైపు మనం నడిపించేస్తారు. ఇట్లాగే జరిగింది ఈ ఎపిసోడ్లో. సో ఇప్పుడు ఇక్కడ పెద్ద ఎత్తున ఒక సంస్థ ఏర్పాటు చేసి ఆ సంస్థలో మరో 20 మందిని కూడా చేర్చుకున్నారు. 28 మంది ఇప్పుడు ఆ నెట్వర్క్లో ఉన్నారు. అంటే అగ్గిపుల్లలో ఉండే సల్ఫర్ వినియోగించి బాంబు తయారు చేసే విధానాన్ని ఈ హ్యాండ్లర్స్ వీరికి వీడియోలు పంపినట్లుగా తెలుస్తుంది. అంటే ఎట్లా బాంబు తయారు చేయాలి అనేది కూడా వాళ్ళు ఇతనికి పంపి ఆ వీడియోలు చూసి తయారు చేయమని వాళ్ళు ఆదేశాలు ఇచ్చారు. వీటిని చూసి ఆ యూత్ కూడా ఇప్పుడు అదే కెమికల్స్ తోటి బాంబును తయారు చేసే పరిస్థితికి వచ్చింది. ఒక బాంబు సిరాజ్ ఈ నెల 12వ తేదీన విజయనగరంలో ప్రయోగాత్మకంగా ఆల్రెడీ టెస్టింగ్ డోస్ పరిశీలన కూడా చేసేసాడు. మరో 2-3 రోజుల్లో తుది ప్రయోగాలు చేసేందుకు సిద్ధమయ్యాడు. ఆల్రెడీ ఒక టెస్టింగ్ డోస్ అయిపోయింది, 1-2 డేస్లో ఫైనల్ అటెంప్ట్ చేసేందుకు విజయనగరంలోనే ముహూర్తం పెట్టుకున్నాడు. మే 21, 20 తేదీల్లో, 22 తేదీల్లో విజయనగరం పరిసర ప్రాంతాల్లో బాంబు పేలుళ్లకు రిహార్సల్స్ నిర్వహించాలని నిర్ణయించుకున్నాడు. ఈ క్రమంలో ఆన్లైన్ రసాయన పదార్థాల కొనుగోలు చేయడంపై నిఘా వర్గాలకు సమాచారం అందడంతో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ పోలీసులు సంయుక్తంగా ఉగ్రవాదుల కుట్రకు సంబంధించి ఈ ఆపరేషన్ని భగ్నం చేశారు. అంటే ఎక్కడ ఎవరు ఈ ముడి సరుకుల కోసం ఎవరు ఆర్డర్ ఇచ్చారు ఏంటి అని చూసి మొత్తం ఆరా తీసి కథాకమేష్ పోలీసులు కూపీలాగి ఇద్దరిని అరెస్ట్ చేసినటువంటి పరిస్థితి. మరి ఈ సంస్థ ద్వారా యువకులు మైనర్లతో తరచూ సమావేశాలు నిర్వహించే వాళ్ళని కూడా కొన్ని విస్తుపోయే వాస్తవాలు బయటకు వస్తున్నాయి. సిరాజ్ తండ్రి ఏఎస్ఐ కావటం, అట్లాగే బ్రదర్ కానిస్టేబుల్ కావటం, మరి కొడుకును ప్రభుత్వ ఉద్యోగంలో చేర్చాలని భావించి గ్రూప్ 2 పరీక్షల కోసం శిక్షణ కోసం హైదరాబాద్ పంపితే అతను ఈ నెట్వర్క్లోకి ఇన్వాల్వ్ అయ్యి ఉగ్రవాదం తెలియకుండా దాంట్లోకి డ్రైవ్ అయిపోయి ఇప్పుడు బాంబు బ్లాస్ట్కి ప్లాన్ చేసినటువంటి పరిస్థితి. మరి ఆన్లైన్ పోర్టల్లో పోస్టులకు అది కొంత ఇన్స్పిరేషన్గా తీసుకొని గ్రూప్ 2 కోచింగ్ సరైనటువంటి పద్ధతి పూర్తయిన తర్వాత పరీక్షల కోసం విజయనగరం వచ్చేసిన హ్యాండర్స్తో ఇప్పటికి కూడా రెగ్యులర్గా ఆయన సంప్రదిస్తూనే ఉన్నాడు. పేలుడు పదార్థాల తయారీకి అవసరమైనటువంటి పదార్థాలను ఆన్లైన్లో తన ఇంటికి తెప్పించుకున్నాడు. వీరి కార్యకలాపాలపై నిఘా వర్గాలకు సమాచారం అందటంతోనే ఇప్పుడు తెలంగాణ ఇంటెలిజెన్స్ వర్గాలు, ఏపీ పోలీసులు ఇద్దరు కూడా అప్రమత్తమై శనివారం విజయనగరంలో సిరాజ్ ఇంటిపై దాడి చేసి పేలుడు రసాయన పదార్థాలను స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత ఏపీ తెలంగాణ ఇంటెలిజెన్స్ అధికారులు సికింద్రాబాద్లో ఎవరైతే ఈ నెట్వర్క్కి కొంత గ్రూప్గా వ్యవహరిస్తున్నారో సమీర్ని కూడా అదుపులోకి తీసుకొని కొంత ట్రాన్సిట్ వారెంట్పై విజయనగరం తీసుకెళ్లి విచారిస్తున్నటువంటి పరిస్థితి. మరి ఉగ్రవాద కార్యకలాపాలకు పాల్పడటం, అటువంటి లింకులు ఉండటం, మరోవైపు శాంతి భద్రతలకు విఘాతం కలిగించడం, అమాయక ప్రజలను చంపేందుకు కుట్రలు చేయటం, ఇట్లాంటి కుట్రలు పన్నుతున్నటువంటి అనేక అభియోగాలపైన సిరాజులకి సమీర్లకి విజయనగరం కోర్టు కూడా ఇప్పటికే రిమాండ్ విధించింది 14 రోజుల పాటు. అయితే వీళ్ళకి కఠిన శిక్షలు పడాలనేది ఇప్పుడు చాలామంది డిమాండ్ చేస్తున్నారు. పెద్ద ఎత్తున చాలామంది సేఫ్ హ్యాండ్స్గా ఉన్నారు ఇప్పుడు. ఎందుకంటే పోలీసులు ఈ కుట్రను ఛేదించడం, చాలామంది లైఫ్స్ సేవ్ అయినటువంటి పరిస్థితి. అంటే వాస్తవానికి తండ్రి కూడా కొడుకు ఉన్నత చదువులు చదవాలని ఇక్కడ గ్రూప్ 2 శిక్షణ కోసం పంపిస్తే అంతులేని దుఃఖాన్ని మిగిల్చాడు. పోలీస్ కస్టడీలోకి తీసుకొని నిందితులను విచారిస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతుంది. నిందితులు ఎక్కడ పేలుళ్లకు పాల్పడుతున్నారనే దానిపైన స్పష్టత రావాల్సి ఉంది. ఎందుకంటే కీ లొకేషన్స్లో బాంబ్ బ్లాస్ట్లు ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. ఇప్పుడు సిరాజు లేకుంటే బోయిగూడలో ఉన్నటువంటి సమీర్ దొరికిన తర్వాత ఇప్పుడు సమీర్ నెట్వర్క్లో ఉన్నటువంటి ఇంకా 25 మందిలో ఇంకా ఎవరెవరు ఎక్కడెక్కడ ఏమేమి ప్లాన్ చేశారో కూడా తెలియాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళందరినీ ఆ రాకెట్ను మొత్తం అరెస్ట్ చేయాల్సినటువంటి బాధ్యత పోలీసుల మీద ఉంటుంది. అంటే మరోవైపు ఆ ఇన్స్టా ఖాతాలను, అకౌంట్లను కూడా నిరోధించే పనిలో పోలీసులు ఉన్నారు. ఈ వ్యవహారంపై ఇప్పుడు ఎన్ఐఏ ఏపీ పోలీసుల నుంచి సమాచారం సేకరిస్తోంది. ఎన్ఐఏ కొంత యాక్టివ్ అయింది. మరోవైపు కేంద్ర దర్యాప్తు సంస్థలు కూడా కొంత ఈ కేసును టేకప్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి హైదరాబాద్ నగరంలో పేలుళ్లకు ప్లాన్ చేసినటువంటి ఇద్దరిని ఆదివారం కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు కూడా అరెస్ట్ చేసినటువంటి విషయం కూడా తెలిసిందే. నిందితుల్లో మనకు ఒకరు విజయనగరం చెందినటువంటి సిరాజుర్ రెహమాన్ కాగా మరొకరు హైదరాబాద్ చెందినటువంటి బోయిగూడ చెందినటువంటి సయ్యద్. ఇట్లా ఇప్పుడు సిరాజుర్ రెహమాన్ చదువు కోసం వచ్చి ఆఖరికి ఇటువంటి దారి పట్టడం, విజయనగరం హైదరాబాద్ నుంచి హైదరాబాద్కు వచ్చి ఆఖరికి ఇప్పుడు పోలీసులు అరెస్ట్ చేసి బాంబ్ బ్లాస్ట్లకు ప్లాన్ చేసినటువంటి పరిస్థితి. మొత్తం మీద నగరంలో లిఫ్ట్ ఆపరేటింగ్ సంస్థలో పనిచేస్తున్న సమాచారంతో వ్యవహారం నడుపుతున్నటువంటి సయ్యద్ని, సమీర్ ఇద్దరిని అరెస్ట్ చేశారు. సో ఇట్లాంటి సందర్భాల్లో వీళ్ళందరూ కూడా ఆల్ హింద్ ఇత్తెహాదుల్ ముసల్మాన్ అహీం పేరిట సంస్థను ఏర్పాటు చేసి పెద్ద ఎత్తున ఈ నెట్వర్క్ అంతా కార్యకలాపాలు నిర్వహిస్తున్నారు. పెద్ద ఎత్తున హైదరాబాద్ నగరం చుట్టూతోనే బాంబ్ బ్లాస్ట్ ప్లాన్ చేశారు. పెద్ద ఎత్తున పోలీసుల విచారణలో అనేక అంశాలు తెర మీదకి వస్తున్నాయి. సౌదీ అరేబియా నుంచే గుర్తులేనటువంటి కొంత ఉగ్రవాద కలయికలు ఉన్నటువంటి సంస్థలు, ఆ హ్యాండ్లర్స్ ఈ ఉగ్ర కుట్రలో వీరిని కొంత ఆపరేట్ చేస్తున్నట్టుగా, వారంతా కూడా హిడెన్గా ఉన్నట్టుగా ఇప్పటికే పోలీసుల దర్యాప్తులు వెల్లడైనటువంటి నేపథ్యంలో భవిష్యత్తులో యోగా డే కూడా ఉంది కాబట్టి అట్లాంటి సందర్భాల్లో అతి భారీ కుట్రకు, అతి భారీ పేలుళ్లకు కూడా వీళ్ళు ప్లాన్ చేసినట్టు తెలుస్తుంది. మొత్తం మీద పోలీసులు కొంత యాక్టివేట్ అవడంతో వీళ్ళు ఇప్పటికే ఆన్లైన్లో జెప్టోలో అట్లాగే అమెజాన్లో కూడా వీళ్ళు కొంత కుక్కర్లు, టిఫిన్ బాక్సులు తెప్పించుకున్నట్టుగా సమాచారం. అట్లాగే ఇదంతా రిమాండ్ రిపోర్ట్లో ఉన్నటువంటి స్టోరీ ఇదంతా కూడా. మరోవైపు ఆన్లైన్లోనే వీళ్ళు కెమికల్స్ని కూడా, పేలుడుకు సంబంధించినటువంటి కెమికల్స్ని కూడా వీళ్ళు ఆర్డర్ చేసినట్టు తెలుస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే విజయనగరంలో రిహార్సల్స్ కూడా కంప్లీట్ చేశారు కాబట్టి ఇక ఫైనల్ బ్లాస్టింగ్స్ ప్లాన్ చేస్తున్నటువంటి నేపథ్యంలోనే ఈ గుట్టంతా పోలీసులు ఛేదించారు, కుట్రను భగ్నం చేశారు. ఏపీ తెలంగాణ పోలీసులు, కౌంటర్ ఇంటెలిజెన్స్ పోలీసులు కూడా ఈ నెట్వర్క్ని ఇప్పుడు మొత్తం తిరగదోడి ఎవరెవరు ఉన్నారో కూడా బయటికి లాగే ప్రయత్నం ప్రస్తుతం చేస్తున్నారు. ఇంకా చాలా మంది వ్యవహారాలు తెర మీదకి వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇద్దరితో ఈ అరెస్ట్ లాగలేదు. ఈ రాకెట్ మొత్తాన్ని బయటికి తీసి ఆఖరికి ఇతర దేశాలు ఉన్నటువంటి ఆ టెర్రర్ లింకులను కూడా ఇప్పుడు భగ్నం చేసే పనిలో ఎన్ఐఏ నిమగ్నమైనట్టుగా తెలుస్తుంది. మొత్తం మీద టెర్రర్ లింకులు హైదరాబాద్లో ఉన్నటువంటి వ్యవహారంలో ఇప్పుడు ఇక్కడ పెద్ద ఎత్తున ఉండి బాంబ్ బ్లాస్ట్లకు పాల్పడుతున్నటువంటి సందర్భం ఇప్పుడు రిమాండ్ రిపోర్ట్లో అనేక అంశాలు వెలుగు చూస్తున్నటువంటి వ్యవహారం. మీరు కూడా ఇద్దరు యువకులు, చదువుకున్నటువంటి యువకులు గ్రూప్ 2 ఉద్యోగం కోసం, ట్రైనింగ్ కోసం హైదరాబాద్ వచ్చి టెర్రర్ బాట పడ్డని ఎట్లా చూస్తారు? మరి నిజంగానే బ్లాస్టింగ్స్కి పాల్పడినటువంటి నేపథ్యంలో ఈ కుట్రను పోలీసులు ఛేదించకపోతే హైదరాబాద్లో ఏమై ఉండేది? మరో మారణ హోమం ఏ విధంగా జరిగి ఉండేది? ఎక్కడెక్కడ జనసాంద్రతలో వీళ్ళు ఎటువంటి ప్లానింగ్స్ వీళ్ళు చేసి ఉండేవాళ్ళు? ఎట్లా వీళ్ళని ఆపరేట్ చేశారు? ఎందుకు ఆయన టెర్రర్ బాట పట్టాల్సి వచ్చింది? మీ అభిప్రాయాల కింద నాకు కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.